అందరికీ నమస్కారం అండి. పుట్టింటి నుండి ఐదు వస్తువులు తెచ్చుకుంటే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు, ఏ వస్తువులు తెచ్చుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో ఎన్నో ఆచారాల పద్ధతులు ఉంటాయి. అయితే వివాహమైన ఆడవారు పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకుంటే ఆకస్మిక ధనలాభాలు వర్తిస్తాయి. కాబట్టి ఎవరైనా సరే మీరు వివాహమైన ఆడవారు పుట్టింటి నుండి ఏ వస్తువులు తెచ్చుకుంటే విపరీతమైన ధనలాభం కలుగుతుంది, అలాగే పుట్టింటి నుండి తెచ్చుకోకూడని వస్తువుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పసుపు కుంకుమలు సౌభాగ్యానికి చిహ్నం. పసుపు లక్ష్మీ స్వరూపం, అలాగే కుంకుమ శక్తి స్వరూపం. కాబట్టి పెళ్ళైన ఆడవారు పుట్టింటి నుండి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి పసుపు కుంకుమలు తెచ్చుకుంటే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా పుట్టింటి నుండి వరి ధాన్యాలు తెచ్చుకుంటే మీ ఇంట్లో సరి ఆహారానికి కొరత లేకుండా మీ ఇల్లంతా ధనధాన్యాలతో సుఖ సంతోషాలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి ఆది దేవత. మన ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటే మన ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. కాబట్టి ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకోండి. లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో ఇక మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మరి ముఖ్యంగా ఆడపిల్లలు పుట్టింటి నుండి తప్పనిసరిగా వెండి ప్రమిదలు తెచ్చుకోండి. పుట్టింటి నుండి వెండి ప్రమిదలు తెచ్చుకునే వాటితో ప్రతినిత్యం దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. వెండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా రాగి వస్తువులు అలాగే ఇత్తడి వస్తువులు పుట్టిన నుండి తెచ్చుకుంటే మీ ఇంట్లో ధనధాన్యాలు నిండుగా ఉంటాయని, కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారని నమ్మకం. మన హిందూ ధర్మంలో తులసి మొక్కకు ఎంతో విశిష్టత ఉంది. మీ పుట్టింటి నుండి తులసి మొక్కను తెచ్చుకొని ఆ తులసి మొక్కను ప్రతినిత్యం పూజిస్తే పుట్టింటికి అలాగే మెట్టినింటి వారికి సమృద్ధిగా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. కుటుంబంలో డబ్బు కష్టాలు ఏర్పడకుండా ఇంట్లో ఎల్లవెల్లా ధనం ఉంటుంది. వివాహమైన స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక మట్టి కుండను తెచ్చుకోండి. పుట్టింటి నుండి మట్టి కుండను తెచ్చి మీ ఇంటి ఉత్తర దశలో పెట్టుకుంటే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే ఏదైనా ఒక శుక్రవారం నాడు పుట్టిన నుండి ఒక నెమలి పింఛను తెచ్చుకోండి. మీ భర్త ఆదాయం పెరుగుతుంది. అలాగే పుట్టింటి వారికి కూడా డబ్బు పరంగా కలిసి వస్తుంది. మన హిందూ ధర్మంలో చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి పెళ్ళైన ఆడవారు పొరపాటును కూడా పుట్టింటికి ఒక కొత్త చీపును తెచ్చుకోకూడదు. పుట్టింటి నుండి చీపురు తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న ధనలక్ష్మి బయటికి వెళ్ళిపోయి మీ పుట్టింటి వారికి పేదరికం ఏర్పడుతుంది. అలాగే పెళ్ళైన వారు పొరపాటును కూడా పుట్టింటి నుంచి ఉప్పును తెచ్చుకోకూడదు. ఉప్పు కూడా లక్ష్మీ స్వరూపమే. కాబట్టి పుట్టింటి నుండి ఉప్పు తెచ్చుకుంటే మీ పుట్టింట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. ఇక మనలో చాలామంది ఆడపిల్లలు పుట్టిన నుండి పచ్చళ్ళను తీసుకెళ్తూ ఉంటారు. అయితే పొరపాటును కూడా పుట్టిన నుండి పచ్చళ్ళు తీసుకెళ్ళకూడదు. ఇది పుట్టింట్లో ఉన్న బంధాన్ని దూరం చేస్తుందని, పుట్టింటి సుఖ సంతోషాలు దూరం అవుతాయని నమ్మకం. పచ్చళ్ళలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి. కాబట్టి మీ పుట్టిన నుండి ఏదైనా సరే తెచ్చుకోవాలంటే వారికి ఎంతో కొంత డబ్బును ఇచ్చి వస్తువులు తెచ్చుకోండి. అంతేగాని ఉచితంగా తెచ్చి తెచ్చుకోకండి. అలాగే చింతపండు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, కుంకుడుకాయలు, నువ్వులు, వేరుశెనగుళ్ళు, వంట నూనె ఈ వస్తువులు కూడా పుట్టినింటి నుంచి ఆడపిల్లలు తెచ్చుకోకూడదు. అలాగే చీపుర్లు, చేటలు, ఇంటిని శుభ్రపరిచే వస్తువులు కూడా పుట్టినుండి తెచ్చుకోకూడదు. వీటి వల్ల మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. అదేవిధంగా మీ అంటే పుల్లటి ఆహార పదార్థాలు మరియు చేదు ఆహార పదార్థాలు కూడా పుట్టింటి నుండి చీ అస్సలు తీసుకోకెళ్ళ అంటే తీసుకువెళ్ళకూడదు. కాకరకాయ, మెంతులు, ఉసిరికాయలు, మామిడికాయ ఇలాంటి వస్తువులను కూడా పుట్టినింటి నుంచి తీసుకెళ్ళకూడదు. ఏనుగులు ఉన్న చోట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అవినాభావ సంబంధం ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి చిత్రపటంలో ఎల్లప్పుడూ ఏనుగు బొమ్మలు ఉంటాయి. అయితే ఆడవారు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఒక చిన్న ఏనుగు విగ్రహాన్ని తెచ్చుకోండి. పుట్టింటి నుంచి ఏనుగు విగ్రహాన్ని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా సిరుల వర్షంతో నిండిపోతుంది. ఎక్కడైతే ఏనుగులు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. అదేవిధంగా అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు మీ పుట్టింటికి వెళ్ళినప్పుడు బెల్లాన్ని తెచ్చుకోండి. పుట్టింటి నుంచి బెల్లం తెచ్చుకుంటే అప్పుల సమస్యలన్నీ కూడా త్వరగా తీరిపోతాయి. బెల్లం మీ అదృష్టాన్నే మార్చేస్తుంది. ఇక ఆడపిల్లను పుట్టింటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా భోజనం చేసి పుట్టింటి నుండి బయటికి వెళ్ళాలి. అంతేగాని భోజనం చేయకుండా పుట్టింటి నుండి వెళ్తే మీ పుట్టినింటికి సమస్యలు ఏర్పడతాయి. అలాగే పుట్టింటికి ఆడపిల్లలు వచ్చినప్పుడు ఇంటికి సంబంధించిన పనులు చేయకూడదు. అలాగే పుట్టింటి నుండి పొరపాటును కూడా చెప్పులు తెచ్చుకోకూడదు. అదేవిధంగా పదునైన వస్తువులు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు ఇలాంటి వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటికి అలాగే మెట్టినింటికి విభేదాలు ఏర్పడతాయట. అదేవిధంగా అగ్గిపెట్టి, గొడుగు, దూది, అద్దం ఇలాంటి వస్తువులు కూడా పుట్టినింటి నుంచి తీసుకెళ్ళకూడదు. ఆడపిల్లలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు కాలుపై కాలు వేసుకుని కూర్చోకూడదు. ఇది పుట్టింటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ఇక శుక్రవారం రోజున ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళకూడదు. అలాగే మంగళవారం మరియు శుక్రవారం రోజున పుట్టినింటి నుంచి ఆడపిల్లలు మెట్టినింటికి పంపించకూడదు. అదేవిధంగా నలుపు రంగు వస్త్రాలను కూడా పుట్టినింటి నుంచి తీసుకోకూడదు. కానీ ఎరుపు రంగు చీర అలాగే ఎరుపు రంగు గాజులు కూడా తెచ్చుకుంటే చాలా మంచిది. ఇక చాలామంది ఆడపిల్లలు తమ పుట్టినింటి నుంచి పాలు తెచ్చుకోకూడదు అంటే పాలు తెచ్చుకుంటారు. అయితే మన శాస్త్రం ప్రకారం పుట్టింటి పాలు తీసుకెళ్ళకూడదు. ఆడపిల్లలకి పుట్టింటికి వచ్చారంటే ఏదో ఒక వస్తువులు తెచ్చుకుంటారు. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా కొన్ని వస్తువులు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. చూశారు కదండి, పుట్టింటి నుంచి ఏ వస్తువులు తెచ్చుకోవాలో ఏ వస్తువులు తెచ్చుకోకూడదో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.